One is unity. మనం అందరం కూడా కలిసి, మనం అందరం కూడా భారతీయులమే అని చాటి చెప్పడానికి ఈ రన్ అనేది మనకి ఉపయోగపడుతుంది. అట్లాగే ఈ రన్ ద్వారా మనం ఇంకోటి మెసేజ్ చాటి చెప్తాం మనము. We should be health we should be healthy and fitness freak. So మనం హెల్దీగా ఉండాలి, మన ఫిట్నెస్ గురించి మనము ఆలోచించాలి. మనందరికీ, మన ఇక్కడ ఉన్నటువంటి సంగారెడ్డి ప్రజా ప్రజలకు అందరికీ కూడా ఫిట్నెస్ గురించి మనం వాళ్ళకి తెలియాలనే ఆలోచనతోటి ఈ టూ కే రన్ అనేది గవర్నమెంట్ మనకి ఇచ్చింది. దాన్ని మనం ఈ రోజు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అలాగే అన్ని జిల్లా అన్ని మున్సిపాలిటీలో కూడా ఈరోజు టూ కే రన్ చేయమని కూడా ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి అన్ని మున్సిపాలిటీలో కూడా ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. So are you ready? Municipal సిబ్బందికి, సో ఇంకా మన ఇంకా అదర్ డిపార్ట్మెంట్స్ సిఏ గారికి, వివిధ శాఖల నుంచి వచ్చినటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. I request all of you first. Okay.